చంద్రబాబు నాయుడు గారు పునర్జన్మిస్తే తెలుగుదేశం పార్టీని కొలచాలని చూస్తావు. నువ్వు అన్నం పెట్టిన చేతిని కొరకాలని చూస్తావు, తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దే దానికి చూస్తావు తప్ప శత్రువుల మీద నీ యుద్ధం ఎప్పుడు చేయవు. నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి కొడాలి నాని వంశీ నీ మాట్లాడుతుంటే ఏ రోజైనా వాళ్ళు మాట్లాడావా? ఏ రోజైనా నువ్వు మాట్లాడి పార్టీ గురించి మాట్లాడావా? పార్టీని వెనకేసుకొచ్చావా? చంద్రబాబు నాయుడు గారిని వెనకేసుకొచ్చావా? నీ స్నేహం సేపు విజయసాయిరెడ్డి, అలాగే నందిగామ ఎమ్మెల్యే మొండితోక జ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడికి వచ్చేసరికి ఎల్లంపల్లి సీను, అక్కడికి వెళ్ళేసరికి మల్లాది విష్ణు, ఇంకోసారికి వెళ్ళేసరికి అవినాష్. నీ స్నేహం అంతా వైసీపీ వాళ్ళతోనే. నువ్వు కోవర్టువి. నువ్వు ఇవాళ అర్థమైపోయింది కదా, నీ కారు ఎవరు తోలుతున్నారు, నీ కార్లో ఎవరు కూర్చున్నారు, నువ్వు వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఒంటరిగా వెళ్ళావా? నువ్వు వెళ్ళలేదు కదా. నువ్వు కోవర్టు అయ్యింది, నువ్వు వెళ్ళావు. నాని, అసలు ఈ నాని పేర్లతోనే మాకు ఇబ్బంది ఉందా? ఓ పక్క కొడాలి నాని, ఇంకో పక్క కేశినేని నాని. మొన్నటి వరకు కొడాలి నాని పేరు ఆచితూచి మాట్లాడేవాడిని, ఎందుకంటే ఎక్కడ కేశినేని నాని అని వచ్చేస్తుందా అని. ఇవాళ నుంచి ఫ్రీ అయిపోయా. కొడాలి నాని, కేశినేని నాని ఈ ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే. అరే మీరు ఏం పీకుతారు అసలు చెప్పండి. మీరు మీరు విజయవాడలో నువ్వేం పీకుతావు? నువ్వు మొన్న నన్ను బీసీగా, అంటే చిన్న కులాలు బీసీలుగా ఉండకూడదా చెప్పండి? ముందు నువ్వు చెప్పు, బీసీలను కించపరచలేదా నువ్వు? చూస్తా, ఆట మొదలైంది. ఆట ఫస్ట్ ఇప్పుడే మొదలైంది. రీళ్ళు వేశారు, ఇంకా పేర్లు పడలా, కొద్దిగా స్టోరీ నడిచింది. పేర్లు పడితే ఫస్ట్ హాఫ్ నడుస్తుంది, విశ్రాంతి వేస్తారు, తర్వాత మళ్ళీ స్టోరీ మొదలైద్ది, ఇంటర్వెల్ అయిద్ది, బయటికి వెళ్ళి వస్తారు, మళ్ళీ మొదలైద్ది, లాస్ట్కి the end అని పడిద్ది. అంటే శుభం అంటేనేమో వేరుగా ఉంటుంది, the end అని పడిద్ది చూడదు సినిమాలో. నీలాంటాడు మటాష్ అయిపోయినప్పుడు the end అంటే సినిమా ఇంతటితో క్లోజ్.
ఏం చేస్తారు సార్?
ఏమంటే
ఎండ అంటున్నారు, ఏం చేస్తారు?
The end అంటే ఓడిపోతాడు కదా, అలా పోటీ చేస్తానన్నాడు, ఓడిపోతాడు కదా, the end.
ఆ నలభై కూడా రావని చెప్తున్నాడు అండి ఆయన.
నలభయా
జనసేనకి టీడీపీకి నలభై కూడా రాదు.
వారం రోజుల ముందు ఇదే కేశినేని నాని క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి కేశినేని నాని ఏం మాట్లాడాడో వారం రోజుల క్రితం తీయండి. జగన్మోహన్ రెడ్డి అయిపోయాడు అన్నాడు, ఇవాళ మళ్ళీ నలభై సీట్లు రావంటున్నాడు. అది కోవర్టు. కోవర్టు నీకేంటంటే ఒకటి ఉందమ్మా, ఫ్యాక్షన్లో కూడా, అంటే మీకు చెప్తున్నానండి, అంటే ఇది ఫ్యాక్షన్ కాదు, ఫ్యాక్షన్లో పది మందిని చంపుతాడు ఒక ఫ్యాక్షనిస్ట్, పదకొండో వాడి చేతిలో అయిపోతాడు.
ఫ్యాక్షనిస్ట్ అనేవాడు ఎప్పటికన్నా అయిపోతాడు. అలాగే ఈ కేశినేని నాని అనేవాడికి నోటి దోల, ఎవరిని పడితే ఆయన తిడతాడు. చివరిగా అప్పుడు చంద్రబాబు గారిని మోసగాడు అన్నాడు, అయిపోయాడు ఇక మటాష్. అంటే రాజకీయ సమాధి. అంటే ఇది ఫ్యాక్షన్ కాదు కదా, నోటు దోల. ఆ నోటు దోలను వదిలేస్తాం. The end. Babu Kesineni Nani, ఇక రేపు నుంచి నీ ఆట ఇవాళ మొదలైందయ్యా, ఇక పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మళ్ళీ రేపు పెట్టు, రేపు పెడితే మళ్ళీ చూడు నీ చిట్టా ఇది నిజంగా నీ చిట్టా ఉంది.
ఏముందండి దాంట్లో?
అరే నేను అందుకే ఆట మొదలైంది తమ్ముడు, అంత ఒకేసారి చెప్పేశాను అనుకో ఎలాగా, కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు వరకు కేసీఆర్ నాని తిట్టమని చంద్రబాబు చెప్పలేదు అంటున్నారు.
ఎందుకంటే
ఈ ప్రెస్ మీట్ చెప్పి పెట్టారా, చెప్పకుండా పెట్టారా?
ఏమంటే చంద్రబాబు గారు దేవుళ్ళు లాంటి మనిషి అండి. ఆయన ఎప్పుడు కూడా శత్రువుని కూడా తిట్టమని చెప్పరండి. చంద్రబాబు నాయుడు గారే కానీ తిట్టమంటే ఇంకా మేము బూతులు తిట్టగలమండి, ఓపెన్గా చెప్తున్నాం. చంద్రబాబు నేను ఇది మీరు రికార్డ్ చేసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే వాడు కేసీఆర్ నాని లాంటి వాడు, కొడాలి నాని లాంటి వాళ్ళు పార్టీలో చూశాక మాలాంటి వాళ్ళని కూడా నమ్మడానికి కొద్దిగా సంకోచిస్తారు. ఎందుకంటే ఈడు కూడా ఏదైనా మేము ప్రాణం పోయినా అలా మాట్లాడరు. ఎందుకనే రికార్డ్ చేసుకోమంటున్నాం. చంద్రబాబు గారు ఎప్పుడు అలా పెట్టమని చెప్పరు, అలా తిట్టమని చెప్పరు. నేను చూసా, టీవీలో చూసా, ఆయన ప్రెస్ మీట్ చూశాను.
ఈ ప్రెస్ మీట్.
అతను ప్రెస్ మీట్ ప్రెస్టేషన్లో ఏదో పోయినట్టు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టాడని ఇవన్నీ మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది ఇప్పుడు ఆట మొదలైంది. ఇక నీకు దమ్ముంటే నువ్వు రోజుకి అని మాట్లాడుతుంటావు కదా, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు పార్టీ మీద మాట్లాడు. సిక్స్టీ పర్సెంట్ ఖాళీ అవుద్దా తెలుగుదేశం సిక్స్టీ. నువ్వు వైఎస్ఆర్, నువ్వు దమ్మున్నవాడు అయితే వైఎస్ఆర్ సిపిగా పోటీ చెయ్యి, నువ్వు గెలవు. ఇది పందెం కాదు, ఆట. ఆడదాం ఆంధ్ర అన్నాడు కాబట్టి జగన్, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బుద్ధా భవన్ ఇస్తా నువ్వు గెలిస్తే, నేను గెలిస్తే కేసీఆర్ భవన్ ఇచ్చే. ఈ ఛాలెంజ్కి రెడీయా?
అంటే సీట్ అడగట్లేదు నేను, నా విజయవాడ అభివృద్ధి ముఖ్యమని అంటున్నాడు.
ఓ అసలు విజయవాడ అభివృద్ధి ఏం చేశాడు? అదేంటంటే ఫ్లైఓవర్ అంటాడు. ఏమంటే ఇనేవాడు ఉంటే ఇందిరాగాంధీ మా మామ అంటాడు. ఇది రాసుకోండి కొద్దిగా. ఇనేవాడు ఆడని ఉంటే ఇందిరాగాంధీ మా మామ అంటాడు. అలాగే మీరంటే రైల్వే స్టేషన్ నేనే తెచ్చాను, ఎయిర్పోర్ట్.